నమస్కారం, మీరు చూస్తున్నారు RunTV Telugu. నేనే మీ శాలినిప్రియ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగిన సంచలన విషయాలు, రాజకీయ పరిణామాలు, టెక్నాలజీ అప్డేట్స్ మరియు క్రీడా వార్తలతో నేటి స్పెషల్ news మొదలు పెడదాం. పొలిటికల్ అక్రమాల నుంచి ఒలింపిక్స్ లక్ష్యం వరకు ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషిద్దాం. సో చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సోమశిల సేకరణలో భారీ కుంభకోణం. కడప జిల్లాలో సోమశిల ప్రాజెక్టు పేరుతో గత వైకాపా హయాంలో జరిగిన భూసేకరణ వివాదాస్పదమైంది. అవసరం లేని భూములను, ముఖ్యంగా ఎత్తైన ప్రాంతాల్లో ఉన్న డీకేటీ భూములను నేతల లబ్ధి కోసం సేకరించి ప్రజాధనం వృధా చేశారని ఆరోపణలు వస్తున్నాయి. అధికారులు న్యాయస్థానంలో సరైన వాదనలు వినిపించకపోవడంతో ఖజానాపై భారం పడే పరిస్థితి తలెత్తింది. ఈ అక్రమాలను అరికట్టకపోతే భవిష్యత్తులో భారీ మూల్యం తప్పదని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఏపీ జెన్కో చారిత్రక రికార్డు. andhrapradesh విద్యుత్ రంగంలో ఏపీ జెన్కో సరికొత్త చరిత్ర సృష్టించింది. థర్మల్ మరియు జల విద్యుత్ ద్వారా కలిపి ఏకంగా ఆరు వేల తొమ్మిది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసి శనివారం రికార్డులను తిరగరాసింది. నాణ్యమైన బొగ్గు వినియోగం మరియు మెరుగైన నిర్వహణల వల్ల ప్లాంట్ల సామర్థ్యం ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది శాతానికి పెరిగింది. సాగర్, మార్చ్కన్ ప్రాజెక్టుల ద్వారా కూడా కీలకమైన విద్యుత్ గ్రిడ్కు అందుతోంది. భోగాపురం ప్రపంచ స్థాయి నగరంగా ఉత్తరాంధ్ర. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్ర ముఖ చిత్రాన్ని మార్చబోతోందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. తాజాగా రన్వేపై విమాన ల్యాండింగ్ పరీక్ష విజయవంతం కావడంతో ప్రాజెక్టు చివరి దశకు చేరినట్లయింది. ఇక్కడ విమానాల మరమ్మతు కేంద్రం, ఎంఆర్ఓ మరియు ఎడ్యూసిటీ వంటివి ఏర్పాటు కానున్నాయి. రాబోయే నాలుగైదు నెలల్లో ప్రధాని మోదీ చేతుల మీదుగా ఇది ప్రారంభం కానుంది. పోలవరం నల్లమల లింక్ సుప్రీంకోర్టులో తెలంగాణ పోరు. ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించిన పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టును అడ్డుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. దీనిపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ విచారణ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి న్యాయ నిపుణుడు అభిషేక్ సింఘ్వీతో చర్చలు జరిపారు. సోమవారం జరగబోయే విచారణలో బలమైన వాదనలు వినిపించాలని నిర్ణయించారు. నీటి వాటాల విషయంలో రాజీ పడేది లేదని తెలంగాణ స్పష్టం చేస్తోంది. ఆవిష్కరణలో తమిళనాడు హవా. దేశవ్యాప్తంగా పేటెంట్లు మరియు భౌగోళిక గుర్తింపు జిఐ ఉత్పత్తుల్లో తమిళనాడు దూసుకుపోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశం నుంచి వచ్చిన మొత్తం పేటెంట్ దరఖాస్తుల్లో ఇరవై మూడు శాతం వాటా తమిళనాడుదే కావడం విశేషం. ఏకంగా పదహైదు వేల నాలుగు వందల దరఖాస్తులతో ఆ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. ట్రేడ్ మార్కులు మరియు అవగాహన కార్యక్రమాల్లో కూడా తమిళనాడు తన సత్తా చాటుతోంది.
సోంపేట రైల్వే స్టేషన్లో యువకుడి వీరంగం. శ్రీకాకుళం జిల్లా సోంపేట స్టేషన్లో పశ్చిమ బెంగాల్కు చెందిన ఒక యువకుడు రైలు పైకెక్కి హల్చల్ చేశాడు. భువనేశ్వర్ టు తిరుపతి ఎక్స్ప్రెస్ పైకి ఎక్కి అతను అటూ ఇటూ పరిగెత్తడంతో విద్యుత్ సరఫరా నిలిపేయాల్సి వచ్చింది. సుమారు అరగంట పాటు రైలు నిలిచిపోగా పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సదరు యువకుడు మతిస్థిమితం లేని వ్యక్తిగా అధికారులు గుర్తించారు. ఉత్తరాదిని వణికిస్తున్న చలి. ఉత్తర భారతదేశంలో శీతాకాలం తీవ్ర రూపం దాల్చింది. ఢిల్లీలో ఉష్ణోగ్రతలు ఏడు పాయింట్ నాలుగు డిగ్రీలకు పడిపోగా రాజస్థాన్ మరియు కాశ్మీర్లో మంచు దుప్పటి కమ్మేసింది. శ్రీనగర్లో మైనస్ మూడు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రాబోయే రోజుల్లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లలో మంచు వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. గీతా పఠనంతో పరీక్షల ఒత్తిడికి చెక్. బీహార్లోని గయాలో ఒక ఉపాధ్యాయుని వినూత్న ప్రయత్నం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. శాలిని రాజ్పుత్ అనే టీచర్ విద్యార్థులకు భగవద్గీత శ్లోకాలను సంగీత రూపంలో నేర్పిస్తూ వారి మానసిక ఒత్తిడిని తగ్గిస్తున్నారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఈ శ్లోక పఠనంలో పాల్గొంటూ ఆధ్యాత్మికతతో పాటు ఏకాగ్రతను పెంచుకుంటున్నారు. పరీక్షల సమయంలో ఇది తమకు ఎంతో మేలు చేస్తోందని విద్యార్థులు చెబుతున్నారు. అమెరికా మార్క్ ఆక్రమణ రాజకీయం, అభివృద్ధి శూన్యం. దేశాలను ఆక్రమించడంలో ఉన్న దూకుడు వాటిని అభివృద్ధి చేయడంలో అమెరికా ప్రదర్శించకపోవడంపై ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చ జరుగుతోంది. తనకు వ్యతిరేకంగా ఉన్న పాలకులను దించేసి అనుకూలమైన వారిని కూర్చోబెట్టే అమెరికా ప్రయోగాలు ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్లలో ఘోరంగా విఫలమయ్యాయి. ఆయా దేశాలను అనిశ్చితిలో వదిలేసి అమెరికా చేతులు దులుపుకోవడంతో ఇప్పుడు వెనజువెలా పరిస్థితి కూడా అలాగే మారుతోందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా జోక్యం, వెనజువెలా ఉద్రిక్తతలు. వెనిజువెలా అధ్యక్షుడు మదురో బందీ కావడంపై అంతర్జాతీయంగా చర్చ జరుగుతోంది. అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఈ చర్చను తీవ్రంగా ఖండించారు. ఇది ప్రజాస్వామ్యం కోసం కాదు, కేవలం చమురు ప్రయోగాల కోసమేనని ఆమె ఆరోపించారు. ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్లలో అమెరికా చేసిన ప్రయోగాలు విఫలమైన విషయాన్ని ఆమె గుర్తు చేస్తూ ట్రంప్ విధానాలను విమర్శించారు. మైక్రోసాఫ్ట్ సత్యనాదెల్లా ఏఐ విజన్. రెండు వేల ఇరవై ఆరు నాటికి కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో విప్లవాత్మక మార్పులు వస్తాయని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెల్లా అంచనా వేశారు. ఆఫీస్, విండోస్ సాఫ్ట్వేర్ స్థానంలో భవిష్యత్తులో ఏఐ ఏజెంట్లు కీలక పాత్ర పోషిస్తారని ఆయన పేర్కొన్నారు. ఏఐ అనేది మనిషికి ప్రత్యామ్నాయం కాదని, మానవ సామర్థ్యాన్ని పెంచే ఒక అద్భుతమైన టూల్ అని ఆయన వ్యక్తం చేశారు. కంపెనీలు వాస్తవ ప్రపంచ ప్రభావంపై దృష్టి పెట్టాలని సూచించారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా భారత్. భారతదేశం రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ క్రీడల ఆతిథ్యానికి సర్వం సిద్ధం చేస్తోందని ప్రధాని మోదీ ధీమా వ్యక్తం చేశారు. గత దశాబ్ద కాలంగా అనేక అంతర్జాతీయ పోటీలను విజయవంతంగా నిర్వహించిన అనుభవం మనకు ఉందని ఆయన గుర్తు చేశారు. క్రీడా బడ్జెట్ను పెంచి అథ్లెట్లకు ప్రపంచ స్థాయి శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. వారణాసిలో జరిగిన జాతీయ వాలీబాల్ ఛాంపియన్షిప్ ప్రారంభోత్సవంలో ఆయన ఈ విషయాలు పంచుకున్నారు.
ఇవి ఈనాటి ప్రధాన వార్తలు. నిరంతరం నిజాన్ని నిర్భయంగా మీ ముందుకు తెచ్చే RunTV Teluguని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేనే మీ శాలిని ప్రియ. సెలవు.